చాలామంది అంటున్నారు క్రైస్తవ్యం అనేది ఆదాము నుంచి ఇప్పటి వరకు ఉండేటువంటి ఆ యొక్క స్పాన్ ఏదైతే ఉందో 6000 సంవత్సరాలే, బైబిల్ చరిత్ర 6000 సంవత్సరాలే, కానీ మా చరిత్ర కొన్ని లక్షలు కోట్ల సంవత్సరాలు అంటున్నారు. So how would you justify that?
లక్షల కోట్ల సంవత్సరాలు ఉన్నట్లు దాందే ముందు ఎవరైనా ఎన్నైనా నంబర్లేసి చెప్పచ్చు. ఆధారం ఉదయం మనం చూసుకున్న ఫస్ట్ క్లాస్లో రీజన్ ఉండాలి, ఆధారం ఉండాలి. ఆధారం లేదు. నేను యాక్చువల్గా ఇస్కాన్కు సంబంధించినటువంటి స్టేట్ ఆఫ్ మ్యాసచ్యూసెట్స్కు సంబంధించిన ఇస్కాన్ డైరెక్టర్ గారితో నేను ఒక 2 hours debate చేశాను. అది యూట్యూబ్లో కూడా ఉంటుంది, మీరు చూడండి. ఆయన హీజ్ ఎ ఆయన ఒక డేటా సైంటిస్ట్. అంటే డేటా సైన్స్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి హైలీ పెయిడ్ జాబ్ అనమాట. Data scientist, he knows his numbers very well. ఆయన పురాణాలలో ఉన్నటువంటి కల్పాలు, కల్పాల తర్వాత వచ్చినటువంటి యుగాలు, యుగాల తర్వాత సంవత్సరాలు, సంవత్సరాల తర్వాత రోజులు, వీటన్నిటినీ లెక్కేసి ఇన్ని లక్షల సంవత్సరాలు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే అలా ఇన్ని లక్షల సంవత్సరాలు అని చెప్పడానికి రాసుకున్నటువంటి పుస్తకాల్లో ఏమాత్రము అవి సైన్స్కు నిలబడవు అని చాలా స్పష్టంగా ప్రూవ్ చేశాం. మీరు చూడండి, అది ఇంగ్లీష్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. Okay, so to the point, అదంతా ఒట్టి బూటకం, ఒట్టి బూటకం. క్రీస్తు పూర్వం మహా అయితే 6-7 శతాబ్దాల క్రితమే వేదాలు మౌఖికంగా చెప్పబడ్డాయి. ఇంతవరకు సంస్కృత భాషకు లిపి లేదు, ఈ రోజుకు కూడా లేదు. కాబట్టి సంస్కృత భాషలో ఉన్నటువంటి వేదాలకు లిపే లేనప్పుడు పుస్తకాలు ఎక్కడి నుంచి వస్తాయి? మొదటిది. రెండవది, కొన్ని వేల సంవత్సరాల క్రితం మేము రాసుకున్నటువంటి పుస్తకాలు అని చెప్పే రామాయణ మహాభారతాలు గ్రీకుల గురించి, గ్రీకులు భారతదేశం రావడం గురించి రాశారు. అంటే అలెగ్జాండర్ గ్రీక్ ఎప్పుడొచ్చాడు భారతదేశానికి? క్రీస్తు పూర్వం మహా అయితే ఎప్పుడు గుర్తులేదా? ఓ చూడండి ఒకసారి మళ్ళీ సోషల్ స్టడీస్ 7వ తరగతి 8వ తరగతి అప్పుడే రాయబడ్డాయి అవి. భగవద్గీత క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం కూడా కాదు, క్రీస్తు శకం స్థితప్రజ్ఞత అనేటటువంటి అలెగ్జాండర్ గురువు అయినటువంటి అరిస్టాటిల్ చెప్పిన మాటలను ఒక కావ్య రూపంలో తీసుకురావడం కోసం రాసిన పుస్తకమే అది. ఇండియనైజ్ చేయడం కోసం రాసిన పుస్తకమే భగవద్గీత. అది క్రీస్తు శకం మహా అయితే 4-5 శతాబ్దాల్లో రాశారు. So these are all younger than Bible religions.
బైబిల్ కంటే చాలా చాలా తర్వాత రాయబడిన పుస్తకాలు. వాటి క్లెయిమ్ మేము కొన్ని కోట్ల సంవత్సరాలు అని చెప్పడం అది ఒట్టి అబద్ధం, బూటకం. అలాగని చెప్పి బైబిల్లో ఉన్నటువంటి డేటా, ఉదాహరణకు ఆదాము 6000 సంవత్సరాలు మాత్రమే, అది ఎక్కడా బైబిల్ చెప్పదు. హ్యోమ్ అన్నటువంటి పదము డే, ఒక దినానికి వాడారు. That is not 24 hours only. అలా కాదు. ఆదాము నుండి వచ్చిన వారి యొక్క వారికి వీళ్ళు పుట్టారు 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 అని అంటే మధ్యలో ఒకరికి ఒకరు పుట్టినది మాత్రమే రాస్తున్నారు అన్న అజంప్షన్ తప్పు. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తును దావీదు కుమారుడు అని అంటాం. దావీదుకు పుట్టాడు అని కాదు అర్థం, దావీదు వంశము అని. వారిద్దరి మధ్యలో ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నాయి అట్లే. సో 6000 సంవత్సరాలు అని చెప్పే సిద్ధాంతం బైబిల్ గ్రంథానికి బయట నుంచి వచ్చిన సిద్ధాంతం. బైబిల్ ఎక్కడా కూడా నేను 6000 సంవత్సరాల క్రితమే మనిషి పుట్టాడు అని చెప్పదు.